బాగున్నారు అందరూ? నా పుట్టింటికి వచ్చాను after long time, after corona. చాలా చాలా హ్యాపీగా ఉందండి. హ్యాపీ మూమెంట్ ఏంటంటే మా బాబు బీటెక్ సర్టిఫికేట్ తీసేసుకున్నాము, అదొక హ్యాపీ మూమెంట్. నెక్స్ట్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి రావడం అనేది నెక్స్ట్ అనమాట. వచ్చిన వెంటనే మా మరదలు మా మరదల్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట వీళ్ళు వీడియోలోకి రావడము. అయితే రాగానే చికెన్ కర్రీ, మంచిగా బిర్యానీ ఫుల్ లాగిచ్చేసి హ్యాపీగా పడుకొని కబుర్లు చెప్పుకొని పడుకున్నాము. మార్నింగ్ మార్నింగ్ లేవగానే గారెలు, గారెల్లో జనరల్గా మనందరం కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ అవన్నీ చేస్తాం కదా. డిఫరెంట్గా నేను ఆనియన్ చట్నీ చేయించాను. ఆనియన్ చట్నీ చాలా చాలా సూపర్ ఉంటుంది టేస్ట్ అసలు. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీస్లోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి బాగుంటుంది. ఆల్ ఇన్ వన్ పచ్చడి అనమాట. ఇది ఆల్రౌండర్ పచ్చడి అని కూడా దీనికి పేరు పెట్టచ్చు మనము. అయితే ఈ ఉల్లిపాయ పచ్చడి నేను ప్రొసీజర్ అంతా అమ్మ దగ్గర నేర్చేసుకున్నాను. నెక్స్ట్ టైం నేను కూడా చేసి మీకు నేను నేను చేస్తే ఎలా ఉందని నేను ఫీల్ అయ్యి మీకు చెప్తాను అప్పుడు కంపల్సరీగా. అయితే ఈ పచ్చడితో పాటు నేను ఇంటికి మా మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. ఈరోజు హైదరాబాద్ రిటర్న్ అయిపోతున్నాము. రిటర్న్ అయ్యేటప్పుడు ఏంటంటే నాకు ఒక మా అమ్మ చేతితో ఒక కర్రీ తీసుకెళ్ళే అలవాటు అనమాట బాగా. ఎప్పుడు కూడా పచ్చి పులుసు చేయిస్తున్నాను. పచ్చి పులుసుని మీకు కూడా నేను ఇంట్రడ్యూస్ చేద్దాము, ఎలా చేస్తారు ఏంటి. ట్రెడిషనల్ పచ్చి పులుసు అనమాట ఇది, మోడర్న్ పచ్చి పులుసు కాదు, ఇది ట్రెడిషనల్. మా అమ్మ అనమాట. మా అమ్మ కొంచెం ఫస్ట్ టైం కదా వీడియోలో కొంచెం అలా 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 ఫీల్ అవుతుంది. ఈ టెన్షన్లో కొన్ని ఐటమ్స్ కూడా మర్చిపోయాము. మళ్ళీ మేము ఆ ఐటమ్స్ అన్ని తీసుకొని వచ్చి మళ్ళీ రెడీ అయిపోయాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పచ్చిమిర్చి, ఆనియన్స్, చింతపండు, చింత చింతపండు అవును చెప్పు ఇంగ్రీడియంట్స్ చెప్పు, దూరంగా సరే.
ఉప్పు,
ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటమ్మా చెప్పు.
పచ్చి పచ్చిమిర్చి, చింతపండు, ఉల్లిపాయలు, ఉప్పు, అంతే.
ఉప్పు. That's it. Only simple ingredients, super taste వచ్చే పచ్చి పులుసుని ఇప్పుడు రెడీ చేస్తున్నాము. Please watch and enjoy. చెయ్యమా? ఆన్ చేస్తున్నాం, స్టవ్ ఆన్ చేస్తున్నాము. స్టవ్ ఆన్ చేసి ఓన్లీ త్రీ పచ్చిమిర్చిని మనం జస్ట్ కాల్చుతున్నాము. ఏం ఆయిల్ కూడా అప్లై చేయవసరం లేదు దానికి. అసలు గ్రీస్ చేస్తారు కదా, అది కూడా అవసరం లేదు పచ్చిమిర్చికి. డైరెక్ట్గా మనం ఫ్లేమ్ మీద పెట్టేయటమే పచ్చిమిర్చిని. టపటప పేలకుండా మధ్యలో స్లిట్ చేయాలి. స్లిట్ చేస్తే కొంచెం అంతే కదా, మధ్యలో స్లిట్ చేయాలి. స్లిట్ చేస్తే ఏంటంటే పేలవు అనమాట. స్లిట్ చేయకపోతే ఒక్కొక్కసారి పేలే ఛాన్సెస్ ఉంటాయి పచ్చిమిర్చి. సో పచ్చిమిర్చిని మనం హాఫ్ మినిట్ కూడా పట్టదు, జస్ట్ పావు మినిట్లో కాల్ చేస్తుంది మా అమ్మ. ఎక్స్పీరియన్స్ కదా.
కడగాలి.
సోక్ అయిందండి. సోక్ అయిన తర్వాత మనం ఇట్లాగా దాని యొక్క ఎక్స్ట్రాక్ట్ని ఇట్లా తీసి బౌల్లో వేసుకోవాలి.
కొంచెం తిన్నుగా ఉన్నా పర్లేదు, మరి థిక్గా అవసరం లేదు. ఎక్స్ట్రాక్ట్ అనేది ఏంటంటే కొంచెం పల్చగా ఉంటే సరిపోతుంది. ఇలాగ మరీ చిక్కగా మనకి
పులుపు ఎక్కువ ఉంటుంది.
చెప్పు, నువ్వు చెప్పు నువ్వు చెప్పు చెప్పు.
చిక్కగా ఉంటే పులుపు ఉంటుంది కదా, అందుకని వాటర్ వేసుకోవాలి.
ఇది ఒక టిప్ అండి. చిక్కగా తిక్కుగా ఉంటేనంట పులుపు ఎక్కువ ఉంటుందంట. అందుకని చెప్పేసి మనం పల్చగా చేసుకోవాలి, తిన్నుగా చేసుకోవాలి. చూసారా, ఈ పెద్దవాళ్ళ దగ్గర నుండి ఇలాంటి టిప్స్ అన్ని మనకు తెలుస్తాయి.
ఇది కడగాలి.
అన్నీ నేను నేను చేసే కూరలన్నీ మా అమ్మ దగ్గర మ్యాక్సిమం మా అమ్మ దగ్గర నేర్చుకునేనండి. ఈ పచ్చిమిర్చిని కడగాలి. మనం కాల్చి కాల్చాం కదా, ఫ్లేమ్ మీద కాల్చిన పచ్చిమిర్చిని ఏంటంటే జస్ట్ కడగాలన్నమాట. ఎందుకంటే
ఉంటుందిగా మసది స్టవ్ మీద
అదే అది ఉంటుంది కదా, మనం కాల్చిన కాల్చినప్పుడు కొంచెం బ్లాక్గా మసి లాంటిది ఉంటుంది కాబట్టి దాన్ని పోవాలి, అది మంచిది కాదు.
మసి మసి.
మళ్ళీ మన స్టమక్లోకి వెళ్ళి వేరే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఈ పచ్చిమిర్చిలో మా మా మేనగోడలు చెప్తుంది, అత్త ఫ్లో పోతుంది, ఉప్పేసి కలుపుతుంది అమ్మ నాయనమ్మ అనేసి. ఆ పచ్చిమిర్చిలో కొంచెం ఉప్పేసి ఉప్పేసి ఇలా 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 గట్టిగా పిసకాలన్నమాట. ఆ పచ్చిమిర్చిని స్మాష్ చేసేయాలి. ఆ నెక్స్ట్ మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని కూడా మంచిగా దాంట్లో మెల్ట్ అయ్యేటట్టుగా ఇట్లా ఇట్లాగా కలపాలి.
కలపాలి.
ఇదండి ఎంత సింపుల్ చూసారా. మనం ఏదన్నా జర్నీలకి
మనం వెళ్ళి వచ్చి పచ్చి పులుసు, ముద్దపప్పు చెప్పవే, పచ్చి పులుసు, ముద్దపప్పు, మామిడికాయ పచ్చడి వేసుకోవాలి.
అటు చూడమ్మా, అటు నువ్వు అటు చూడు. ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పు, అటు చూడు.
గవ తొందరగా తినచ్చు, కమ్మగా ఉంటుంది ప్రయాణం చేసి.
మీకు మీకు అర్థమైందో ఎంత అర్థమైందో కానీ నేను మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నాను.
Fast food preparation.
మనం ఏదైనా జర్నీలకి అలా నాకాలి, మధ్యలో నాకితేనే మనకు అందులో ఉప్పులు అవన్నీ తెలుస్తాయి కదా.
ఉప్పు తెలిసింది కదా,
మనం ఎక్కడన్నా లాంగ్ జర్నీలు మెయిన్ అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళి వచ్చామంటే మన మన ఇంటికి రాగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ముద్దపప్పు ఆవకాయ పచ్చడి అండి. ముద్దపప్పు ఆవకాయ పచ్చడితో పాటు పచ్చి పులుసుని కూడా చేసుకొని కమ్మగా తింటే, ఎందుకంటే పెరుగు ఉండదు కదా మనకేంటంటే ఒక లిక్విడ్ అనేది ఉండాలి కంపల్సరీగా.
పచ్చి పులుసు తింటాం.
చాలా ఎంజాయ్ చేశానండి మా అమ్మతో. నేను పచ్చి పులుసుని కూడా నేర్చేసుకున్నాను. ఎప్పుడు నేను చెయ్యను అసలు పచ్చి పులుసు, ఎప్పుడు చే చేయించుకుంటాను కానీ చెయ్యను. ఫస్ట్ టైం చూస్తా ఇట్లాగా వీడియో చేశాను నేను. చాలా చాలా హ్యాపీగా ఉంది. దావి చిచ్చు మా మేనగోడల్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారా రావే.
కొంతమంది తాలింపు వేసుకుంటారంట. దా దా.
ఇది మా చిన్న మేనగోడలు అండి, దీని పేరు చిచ్చు అంటాం మేము. Hi say hi.
Hi. Hi.
Hi. Okay అండి, చాలా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను ఈ పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసు మేము పార్సిల్ అనమాట. ఇప్పుడు ఈ గారెలు ఈ ఉల్లిపాయ చట్నీతో మంచిగా ఎంజాయ్ చేస్తాం. ఓకే అండి, thanks for watching, bye. Family అండి, చాలా మంది కొంచెం షై అనమాట. ఆ షై వాళ్ళందరిని అక్కడ పడేసాం మేము. షై లేని వాళ్ళని ఇక్కడ నుంచే పెట్టాం మేము. మా అమ్మ మరదలను ఆల్రెడీ మీకు ఇంట్రడ్యూస్ చేశాను. వీళ్ళిద్దరు నా ముద్దుల మేనగోడలు అనమాట. మా పెద్ద మేనగోడలు, చిన్న మేనగోడలు, చిచ్చు అండ్ పండు. ఓకే అండి.